హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఇక్కడైతే మేమైతే అహోబిలంకి అయితే వచ్చామండి గుడికి అయితే. చూడండి ఫ్రెండ్స్, మమ్మల్ని లేదండి లోపలికైతే. చూసారు కదా ఫ్రెండ్స్, అందరం అయితే ఇలా అయితే ఉన్నామండి గుడి బయట. దేవుడైతే ఇంకా అక్కడి నుంచి అయితే వస్తున్నాడు ఫ్రెండ్స్. వచ్చేవాళ్ళు కొంచెం టైం పట్టిద్దండి. చూడండి మొత్తం అయితే జనాలు చూడండి ఎంతమంది వచ్చినారో అహోబిలానికి అయితే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా అయితే వచ్చినారు. చూడండి అక్కడి నుంచి అయితే ఇక్కడ దాకా అయితే చాలా మంది అయితే ఉన్నారండి. గుడి దగ్గరికి అయితే చాలా అంటే చాలా మంది వచ్చినారు ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయితే మేమైతే అందరం బయట అయితే ఇలా ఉన్నామండి. చూడండి ఇవైతే అమ్ములండి. <laughs> చూసారా ఫ్రెండ్స్, అమ్ములు అయితే ఇంకా మా చిన్నమ్మ వేయాలనుకుంటా. ఎవరైతే చిన్నమ్మ అమ్ములు నువ్వేచ్చవా?
వేస్తా, నేనే సించులో తినగడు వేస్తా.
నువ్వే చెంచులొచ్చివా?
ఈ ఎండటల్లో ఎవరు పెరలకు
అమ్ములకి వేస్తావా నువ్వు దేవుళ్ళకి?
దేవునికే.
చూడండి ఫ్రెండ్స్, అమ్ములు అయితే మా చిన్న అయితే తయారు చేసినాడని చెప్పే కదండి. చూడండి ఎలా తయారు చేసి ఎలా అయితే ఇప్పుడైతే రెడీ అయితే పెట్టినాడండి. దేవుడు అయితే వస్తున్నాడండి. దేవుడికి అయితే అక్కడైతే దేవుడు
నరసింహస్వామికి వాళ్ళ వాళ్ళ పట్టెలు ఉంటాయి కదా, ఆ పట్టెలకేస్తారు. మళ్ళా తిరుక్కొని వచ్చేంత వరకు ఉంటాయి ఇవి. స్వామి ఏ ఊరు పోతాడో అన్ని ఊర్లు తిరుక్కొని వచ్చి మళ్ళా ఓబలంకి వచ్చినాక
మళ్ళా ఓబులం వచ్చేదాకా ఉంటాయి బాగా.
ఉంటాయి. ఎన్ని నెలలు ఉంటుంది కదా నెల.
దేవుడు ఎందుకు దేవుడు ఇంకా ఊర్ల పైన ఎందుకు తిరుగుతున్నాడు ఆయన?
పెళ్లి నరసింహస్వామి కళ్యాణం.
నరసింహస్వామి కళ్యాణం.
ఆయన జనాలను పిలుచుకోవడానికి ఇంకా ఊరూరు పోయి తిరుగుతున్నాడా? చూసారా ఫ్రెండ్స్, ఊరూరు
పత్రికలు ఇయటానికి పోతాడు.
పారువేట పోతాడు నరసింహస్వామి.
చూసారా ఫ్రెండ్స్, ఆయన అయితే పత్రికలు అయితే ఇవ్వడానికి అయితే వెళ్తున్నాడంటండి. ఇంకా
ఊరూరికి పోయి పిలుచుకొని వచ్చి ఇంకా అప్పుడు నరసింహస్వామి కళ్యాణం చేస్తారు శివరాత్రికి. పారువేట అని పోతాడు నరసింహస్వామి.
చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఎన్ని ఊర్లు తిరిగి వస్తాడు స్వామి?
ఎన్ని ఊర్లు ఉన్నామే, అన్ని ఊర్లు ఉన్నాయి, ఎన్ని ఊర్లు ఉన్నాయి, అన్ని ఊర్లు తిరుగుతాడు. బాసిపల్లె, యా ఊరని బాసిపల్లె, కృష్ణాపురము, ఆలగడ్డ, పెద్దకంబులూరు, లింగల్ దిన్న, రుద్రారము, అన్ని ఊర్లు తిరుగుతారు. ఎన్ని ఊర్లు నాకు కాపుకున్నాను ఇంకా ఏ ఊర్లు నాకేం తెలుసు, ఆ ఊర్లో ఎవరు పోతారు నరసింహస్వామి. ఆలగడ్డ చెప్పిన, ఆలగడ్డ అది అక్కడ అక్కడ చూపెట్టు.
బాబాయ్ వేస్తాడంటున్నా. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇలా అయితే ఇంకా అమ్ములు అయితే దేవుడికి అయితే వేయడానికి అయితే అలా అయితే ఉన్నాయంట చూడండి. ఇక్కడైతే గుడికి అందరు గుడికి అయితే వస్తారండి.
ఒరే.
ఈడు కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మేమైతే గుడికి అయితే వచ్చామండి. చూడండి, ఇక్కడైతే గుడిలో అయితే మేమైతే ఉన్నామండి. కాకపోతే మమ్మల్ని అయితే బయట లోపలికైతే రానికున్నారండి, బయటనే కూర్చోబెట్టినారు. ఇంకా బయటికి ధర్మాలు చూసినారు. కాకపోతే ఇంకా మేమైతే బయటకైతే వెళ్ళాం సార్, ఇక్కడనే ఉంటాం సార్ అయితే మేమైతే చెప్పామండి. దేవుడిని అయితే చూడడానికి అయితే ఇక్కడికైతే అహోబిలంలో అయితే వచ్చాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి ఎంతమంది జనాలు వచ్చారు ఏందనేది మీరు చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంది ఉన్నారండి. ఇంకా లోపలికి ఎందుకు పంపించాలంటే లోపల అయితే ఇప్పుడైతే ఇక్కడైతే చూడండి లోపల అయితే ఉన్నామండి. కానీ మరి లోపలికి వెళ్ళలేదు, దేవుడి గుళ్ళోకి అయితే వెళ్ళలేదండి.
పంపించలేదు సార్ వాళ్ళకి.
పంపించడం లేదండి. చాలా అంటే చాలా మంది పోలీసు వాళ్ళు వచ్చినారు ఇక్కడికైతే. ఇంకా అక్కడైతే లోపలైతే చాలా మంది ఉన్నారు అనమాట. అందుకని లోపలికైతే పంపించడం లేదండి. అది కాక ఇంకా ఒకరు ఒకరు ఒకవేళ రావడం వేసుకొని తొందరలో ఏమైనా కింద పడి ఏమన్నా అయ్యో తొక్కుతారని ఇంకా మమ్మల్ని అయితే లోపలికైతే చాలా మందిని అయితే పంపించలేదండి. ఇంకా అలా అని బయట అయితే అందరిని అయితే గేట్లు అయితే వేసి ఇంకా అక్కడైతే చూడండి ఎంతమందిని కూర్చోబెట్టినారో, చాలా అంటే చాలా మంది ఉన్నారు అవతల.
ఎందుకు అన్నారు జనాలు?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఆ గేట్ కానీ లేకపోతే ఇంక అంతేనండి. ఇంకా ఏడ దొబ్బుకొని ఏడ ఇంకా అప్పుడు మాదిరిగా పెద్దోళ్ళ కాలం మాదిరిగా అయితే ఇప్పుడైతే లేదండి సిస్టమ్ అయితే. చాలా అంటే చాలా మారిపోయిందండి. ఇంకా ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఇంకా ఇంతమంది కూడా లోపలికి వచ్చేటట్టు లేరు. అలా బందోబస్తు అయితే ఎక్కువ చేసేసినారు ఫ్రెండ్స్ ఇక్కడైతే గుళ్ళో అయితే. చూసారు కదండి, అక్కడ గేటు ఉండే వలన ఈ వాళ్ళకైతే రాలేదు. ఈ వతల అయితే చాలా అంటే చాలా ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఖాళీగా మొత్తం అయితే ఇక్కడైతే ఖాళీగా ఉంది. దేవుడు వచ్చే ప్లేస్ అండి ఇదైతే. ఇక్కడంతా దేవుడు వచ్చే ప్లేస్ అండి మొత్తం ఇదంతా. అక్కడ వస్తుంది కదా, అక్కడ గుడి నుంచి అయితే అక్కడ నుంచి అయితే ఇక్కడ ఈ అవతల మాత్రం దేవుడు అయితే వెళ్తాడండి. ఆ అవతలకి అయితే వెళ్ళడనమాట. అక్కడ నుంచి అయితే ఇంకా భక్తులు అనేది చూడడానికని వాళ్ళకైతే అక్కడికైతే అక్కడ పెట్టినారు. ఇంకా మేమేందంటే మేము ఇంకా చెంచోళం అని చెప్పి ఇక్కడికైతే వచ్చినామండి. మేము చెంచోళం కాబట్టి అని కూడా మమ్మల్ని నమ్ముకున్నారు వాళ్ళు. కాబట్టి దేవుని అయితే చూడాలని. ఇంకా అది కాక ప్రతి సంవత్సరం సంవత్సరం మేమైతే ఇక్కడ డ్యాన్స్ చేస్తాం కదా ఫ్రెండ్స్. కానీ ఇంక ఈ సంవత్సరం వాళ్ళు ఏమి ఇస్తారో ఏనిరో తెలియదండి. అందుకు ఇలా అయితే లోపలికైతే ఇలా అయితే జరుగుతుందండి మొత్తానికైతే అహోబిలంలో నరసింహస్వామి గుళ్ళో అయితే ఇలా అయితే జరుగుతుందండి ఊరేగింపు అయితే. ఇంకా బయటకైతే రాలే ఫ్రెండ్స్. బయటకు వస్తే ఒకవేళ వీలుంటే చూపిస్తా, లేదంటే వీలు లేకపోతే చూపించలేదండి. ఒకవేళ తప్పకుండా అయితే దేవుడిని అయితే చూపిస్తానండి మీకైతే. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి, అక్కడి నుంచి అయితే మనకైతే దేవుడు అయితే వస్తున్నాడు అని అయితే నేనైతే అనుకుంటున్నానండి. చూడండి మనకైతే టీవీలో అయితే బాగా క్లియర్గా అయితే చూపిస్తున్నారు ఫ్రెండ్స్. మేము బయట ఉండి అయితే చూస్తున్నామండి.
చూడండి, మేమైతే బయట ఉండి అయితే చూస్తున్నామండి. ఇక్కడైతే టీవీలో అయితే చూడండి దేవుడు అయితే ఎలా ఆపోస్తున్నాడో మనకైతే. చూసారు కదా ఫ్రెండ్స్, దేవుడు ఎంత క్లియర్గా ఆపోస్తున్నాడో. లోపల అయితే ఇంకా అయ్యారు అయితే పూజారి అయితే లోపల అయితే ఉన్నారు చూడండి. దేవుడి దగ్గర మంత్రాలు అయితే చదువుతున్నాడండి. ఓకే ఫ్రెండ్స్, బయటకు వస్తే చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, దేవుడు అయితే వస్తాడు, దేవుడు అయితే బయటకు వస్తున్నాడండి. ఇంక మొత్తానికి అయితే జనాలు అయితే అందరు లేచి అయితే నిలబడినారండి. చూడండి, మొత్తం ఈ నుంచి అక్కడి నుంచి అక్కడ దాకా ఉన్నారు ఫ్రెండ్స్ జనాలంతా. చూశారు కదండి ఎంతమంది జనాలు వచ్చినారో. అహోబిలానికి అయితే దేవుని అయితే చూడడానికి అయితే చాలా అంటే చాలా మంది అయితే వచ్చినారు ఫ్రెండ్స్, దేవుని చూడాలని. చూడండి, దేవుడు అయితే బయటకు వస్తున్నాడు అయితే అని అనుకుంటున్నానండి గుళ్ళో నుంచి అయితే. చూడండి చూడండి ఫ్రెండ్స్, జనాలు అయితే ఎంతమంది వచ్చారు చూడండి అహోబిలానికి అయితే దేవుని చూడనీకి అయితే. చూడండి ఎలా ఉన్నారో. వామ్మో, పైన కూడా ఏదో మిద్దె పైన కూడా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే చాలా అంటే చాలా మంది అయితే అహోబిలానికి అయితే చాలా మంది వచ్చినారండి. నరసింహస్వామిని చూడడానికి అయితే చాలా అంటే చాలా జనం ఎక్కువ వచ్చేసినారు ఫ్రెండ్స్. దేవుడు అయితే వస్తున్నాడండి, గుళ్ళోంచి అయితే బయటకి అయితే వచ్చాడు. ఇంకా సగం దూరం ఉందండి వచ్చేది దేవుడు. స్వామి అయితే చాలా.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే నరసింహస్వామి అయితే వచ్చిందండి.